అనుకుంటే అనుకుంటున్నావు. దేవుడు అనుకుంటే ఏదైనా చేస్తాడు. పిచ్చి వారిని, వెర్రి వారిని దేవుడు పిలుస్తాడు. నువ్వు అనుకుంటున్నావు, గుర్తుపెట్టుకోండి. ఇది రెండవది. మూడవది, నీవును నీ తండ్రి ఇంటి వారును నశించుదురు. నీవు ఈ సమయమును బట్టియే రాజ్యమునకు వచ్చితేవేమో ఆలోచించుకోము. నువ్వు ఈ ఈ ఊర్లో పుట్టావంటే దీనికోసం వచ్చావేమో. చూడండి, ఈ సమయాన్ని బట్టియే నువ్వు రాణిగా అయ్యావేమో ఆలోచించుకో. దేవుడు నిన్ను రాణిగా చేసింది ఇలాంటి సమయం వస్తుందనేనేమో. దేవుడు నిన్ను రాణిగా చేశాడు. దేవుడు నిన్ను ఈ లోకంలో నిన్ను ఏర్పాటు చేసుకున్నాడంటే సంఘములో అది ఏదో దీనికోసమే అనుకోవద్దు. నీలో భారం ఉంది, అందుకు నేను ఏర్పాటు చేశాడేమో దేవుడు. తెలుసుకో. మూడోది ఏమిటి? దేవుడు నిన్ను ఏర్పాటు చేశాడంటే ఇలాంటి స్థితి వస్తుందని ఏర్పాటు చేశాడేమో. అర్థమైందా? నిన్ను రాణిగా ఏర్పాటు చేశాడంటే దేవుడు ఇలాంటి సమయం వస్తుందని చేశాడేమో. చూడండి, నిన్ను కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. ఎప్పుడైతే ఈ మూడు హెచ్చరికలు చేశాడో ఎస్తేరు ఈ మూడు హెచ్చరికలు విని ఆమెలో ఎలాంటి భారం వచ్చిందంటే చనిపోవడానికి సిద్ధమైంది. చూడండి, చనిపోవడానికి. నీలో ఇది రావాలి, నీలో ఈ భారం రావాలి. చూడండి, ఆమె చనిపోవడం ఎందుకు? ఆమె మొర్దెకై మాటలు విని ఆమె కదిలించబడింది. ఇదే నీలో కూడా మొర్దెకై లాంటి భారము రావాలి, కదిలించాలి మనుషుల్ని. కదిలించే బాధ్యత నీకు పెట్టాడు దేవుడు. నువ్వు మొండిగా ముద్దుగా ఉంటే దేవుడు మార్చివేస్తాడు. జాగ్రత్త, గుర్తుపెట్టుకోండి. ఎలా ఉండాలి నీవు? భారం రావాలి, కదిలించబడాలి. చూడు, ఎస్తేరు ఆ మాటలు విని చదువుతాను చూడండి, పదహారవ వచనం. నీవు పోయి షూషను నందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తము మూడు దినములు అన్నపానములు చేకొనుడి. నేనును నా పనివారు పనికెత్తలను కూడా ఉపవాసమందుము. ప్రవేశించిన న్యాయ వ్యతిరిక్తముగా ఉన్నను నేను రాజునొద్దకు ప్రవేశించుదును. అండర్లైన్ చేసుకోండి. నేను నశించిన నశించెదను, నేను నశించిన నశించెదను. ఈ చావుకు సిద్ధపడింది ఎవరు? ఎప్పుడు?
మొర్దెకై మాటలకు, మొర్దెకై మాటలకు నీలో కూడా ఇది రావాలి. ఇలా కదిలించాలి. నేను రాను, నేను రాను అంటే నువ్వేమంటావు? అయిపోయాడు. ఇంకా మొర్దెకై నేను పోను, నేను పోను అంటుంది. కానీ ఊరుకున్నాడు మొర్దెకై. ఎస్తేరు అంటే పోను పోను అంటే కదిలించాడు. నీవు కూడా సొంట చేసుకోవాలి, ఇప్పుడే వచ్చాను, అలసిపోయాను, రాలేను అంటే నువ్వు కదిలించాలి పోయి. నీ మాటలు అలా రావాలి, ఆ భారం రావాలి నీలో. ఎప్పుడు వస్తుంది ఆ భారం అంటే ఐదవ బూడిద నీలో ఉండాలి. ఈ భారం ఎప్పుడు వస్తుంది? నశించుతున్న ఆత్మల పట్ల భారం ఎప్పుడు కలుగుతుంది నీకు? నీ ఆత్మ పట్ల భారం ఎప్పుడు కలుగుతుంది? సేవకులు లేవాలి అని భారం ఎప్పుడు కలుగుతుంది? మనుషులు లేపబడ లేపాలి అని ఎప్పుడు భారము కలుగుతుందంటే కన్నీటి ప్రార్థన అనే బూడిద నీలో కనపడాలి. కన్నీటి ప్రార్థన అనేది లేకపోతే టైర్ లేని గానుంది, టైర్స్ ఉన్నాయి వెహికల్కి, గాలి లేకపోతే ఏమొస్తుంది? ఎంత మంచి టైర్ ఉన్నా, ఎంత మంచి ట్యూబ్ ఉన్నా గాలి లేకపోతే వ్యర్థమే, వేస్ట్. నువ్వు కూడా అంతే, గాలి లేని టైర్తో సమానం నువ్వు, గుర్తుపెట్టుకోండి. అలా ఉంటే కన్నీటి ప్రార్థనలో రావాలి. నువ్వు కదిలించాలి. నువ్వు ఇలాగుంటే నువ్వు మూడవ తలాంతుతో సమానమే, జాగ్రత్త. దేవుడు నిన్ను విసర్జిస్తాడు, నరకానికి పాత్రుడిగా చేస్తాడు, జాగ్రత్త. నరకానికి పాత్రుడవే. ఐదవ బూడిద చూడండి, ఒకరిని కదిలిస్తే అలా చేస్తుంది నేను, అది నీలో రావాలి. ఈ దినమే నోరు తెరచి మనం ప్రార్థించుకుందాం. అవును ప్రభువా, నాలో ఇక నుంచి కన్నీటి ప్రార్థన ఉంటుంది నాయన. కన్నీరు కార్చి నశించిపోయే ఆత్మల పట్ల భారము కలిగి ఉంటాను. కన్నీరు కార్చి ప్రార్థిస్తానయ్యా అని కదిలిస్తాను తండ్రి, మౌనంగా ఉండను తండ్రి అని ప్రార్థన చేసుకోనండి. ప్రార్థించుకుందాం.